Hello everyone, welcome to Nandu's Inti Vantalu. ఈరోజు chicken pulao ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. చికెన్ పులావ్లోకి చికెన్ కర్రీ కూడా చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మన ఛానల్లో ఆల్రెడీ ఉంది వీడియో, అది చూడండి. chicken pulao ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామా. 400 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, విత్ బోన్స్తోనే తీసుకున్నాను. ఇది బాగా క్లీన్ చేసుకోవాలి ఒక 4-5 టైమ్స్. సో ఒక బౌల్లోకి తీసుకున్నా. ఇది మ్యారినేట్ చేసుకోవాలి కదా, ఒక half table spoon salt add చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూను, పసుపు ఒక పావు టేబుల్ స్పూను, జీరా పౌడర్ జీలకర్ర పొడి ఉంటుంది కదా హాఫ్ టేబుల్ స్పూను, కర్డ్ వచ్చేసి ఒక 3 to 4 table spoons add చేసుకోండి. పుదీనా కొత్తిమీర లేకుండా biryani చేయలేం కదా, pulao చేసుకోలేం కదా, ఇందుకోసం పుదీనా కొత్తిమీర కరివేపాకు కొద్దిగా తీసుకొని యాడ్ చేసుకోవాలి. మిర్చి ఒక 5 కట్ చేసుకున్నాను స్లైసెస్ లాగా. biryani మసాలా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా పీసెస్కి పట్టాలి కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టొమాటో కూడా యాడ్ చేయొచ్చు, ఇప్పుడే కట్ చేసి. నేను ఇది ఫ్రై చేసుకునేటప్పుడు యాడ్ చేస్తాను టొమాటోని. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇది ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను లిడ్ పెట్టేసి ఇది పక్కకి పెట్టుకుంటున్నాను. chicken pulao వచ్చేసి నార్మల్ రైస్తో అయినా బాగుంటుంది, బాస్మతి రైస్తోనే బాగుంటుంది. నేను బాస్మతి రైస్ ఒక లార్జ్ గ్లాస్ తీసుకున్నాను. ఒక 3 టైమ్స్ క్లీన్ చేశాక కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి సైడ్కి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని biryani స్పైసెస్ ఉంటాయి కదా, ఈచ్ వచ్చేసి ఒక 2-2 వేసుకుంటున్నాను. షాజీరా వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్లో సాల్ట్ యాడ్ చేశాను కదా, దీంట్లో కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఒక పావు స్పూన్ సాల్ట్ అంతే. క్యాష్యూస్ యాడ్ చేస్తున్నాను, 10 జీడిపప్పులు యాడ్ చేస్తున్నాను. ఇవి వేసాక బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టొమాటో యాడ్ చేస్తున్నా, ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని. ఇవి కావాలంటే టొమాటోస్ ఇందాక మ్యారినేట్ చేసాం కదా చికెన్, దాంట్లోనే కట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాము. కంపల్సరీ చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుని తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కొంచెం ముక్కలకి అంత మసాలా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి అడుగంటకుండా. చికెన్లో ఉండే వాటరే సరిపోతుంది ఇది ఫ్రై అవ్వడానికి.
ఆఫ్ చేస్తున్నాను. చికెన్ అయితే 7 to 10 minutes దాకా ఫ్రై చేసుకున్నా. నాకు pulao ఎక్కువ రైస్ కుక్కర్లో చేస్తే బాగా నచ్చుతుంది, అందుకని రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నా. రైస్ కుక్కర్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, వేసుకుంటున్నాను. తర్వాత ఇందాక రైస్ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వాటర్ తీసేసి దీంట్లో యాడ్ చేస్తున్నా. నేను మళ్ళీ సపరేట్ వాటర్ యాడ్ చేస్తాను. ఒక గ్లాస్ రైస్కి నేను 2.25 వాటర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే చికెన్ పీసెస్ కూడా ఉన్నాయి కదా, అందుకని ఒక పావు గ్లాస్ వాటర్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను.
నార్మల్ రైస్ అనుకోండి, వాటర్ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ యాడ్ చేయాల్సి వస్తుంది.
లిడ్ పెట్టేసి రైస్ కుక్కర్ ఆన్ చేస్తాను. pulao రెడీ అయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇందులోకి కర్రీ వచ్చేసి నేను చికెన్ బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్తో కర్రీ చేశాను. సో చికెన్ కర్రీ రెసిపీ అయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడండి. చూసారా ఎంత బాగుందో, పొడి పొడిగా ఇలా ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులోకి చికెన్ గ్రేవీ విత్ రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా biryani కానీ chicken pulao చేసుకున్నప్పుడు అది చికెన్ కర్రీ వచ్చేసి కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది, పలుచగా. ఈ విధంగా ఇంట్లోనే చికెన్ పులావ్ని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు ట్రై చేస్తే నాకు కమెంట్ పెట్టండి ఎలా కుదిరింది ఏంటి అని. చూసారు కదా వీడియోని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.